నమస్కారం. కూటమి నాయకుడిగా మీ sun murthy Visakhapatnam నుంచి మీకు తెలియజేస్తుంది ఒక విషయం. కృష్ణంరాజు గారి గురించి జనరల్గా ప్రస్తుతం వస్తున్నటువంటి వార్తలు చూస్తున్నాము. కొంతమంది శృతిమించి మాట్లాడుతున్నారు, చాలా తప్పు. మనం అవతల వారు తప్పు చేశారని మనం కూడా తప్పు చేయడం కరెక్ట్ కాదు. చాలా వారి కుటుంబ సభ్యుల ఫోటోలతోని వారి విషయంలోని రకరకాలుగా మాట్లాడడం, ఈ రకంగా చేయడం అనేది అంతగా తగదు. వారు మాట్లాడిన మాట పొరపాటుగా ఏదో ఉద్వేగంలో ఏదో మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే జగన్ గారు అంటే వారికి అమితమైన ఇంట్రెస్ట్ ఉండొచ్చు. ఆ ఇంట్రెస్ట్ మేరకు వారు చేసిన పనులన్నీ మంచివి, అవతల వారు చేసే పనులన్నీ చెడ్డవని చెప్పే విషయంలో కొంచెం ఎక్కువగా దూషణలు చెంది ఉండొచ్చు. ఆ దూషణలు సమాజం పైన దుష్ప్రభావాన్ని చూపించిన విషయం వాస్తవమే. అయినప్పటికీ మనం కూడా శృతి మించి మాట్లాడడం అనేది తగదు. ఒక వ్యక్తిని మనం కించపరిచే రీతిలో మనం ఎల్లప్పుడూ కూడా ఉండకూడదు. కాబట్టి కూటమి నేతగా నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మనం కూడా కంట్రోల్లో ఉండండి, కంట్రోల్లో ఉండి మాట్లాడండి. వారి వ్యక్తిగత జీవితం, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులను ఫోటోల్లో చిత్రీకరించి రకరకాలుగా మాట్లాడుతుండడం, ఆ పోస్టులను కొన్ని నేను గమనించడం జరిగింది. దీనికి నేను చాలా చింతిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మరొకసారి ఒకసారి పునరాలోచన చేసుకొని మనం చేస్తుంది ఏంటి, వారు చేసింది తప్పు అయినప్పుడు మనం చేస్తుంది ఏంటి అనేది కూడా మనం కూడా ఆలోచించుకొని ఆ మేరకు ముందుకెళ్ళాలి. ఒక వ్యక్తి మీద ద్వేషం, విద్వేషం రెండు కూడా ఉంటే ఆటోమేటిక్గా మనం రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటాము. ఆ ప్రవర్తన అనేది కొంత శృతి మించకూడదు. శృతి మించితే అది సమాజానికి చేటుగా పరిగణిస్తుంది. అందుకని వారు మాట్లాడిన మాటల్లోని తప్పు ఉండొచ్చు. అయితే వారు అనేది ఏంటంటే, నేను కేవలం అనాలిసిస్ చేసేటప్పుడు ఆయా అంశాలను పరిగణలోకి తీసుకొని ఆయా రాష్ట్రాల్లో ఎలా ఉంది, ఈ రాష్ట్రాల్లో ఎలాగుంది అంటూ దీని గురించి నేను చెప్పానే తప్ప ప్రత్యేకించి నేను ఎవరిని ఉద్దేశించి అనలేదని చెప్పి వారు కూడా క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. వారు కూడా మంచి వ్యక్తే, సమాజంలోని ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తి, ప్రజల కష్టాలను అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి. అయితే వ్యక్తిగతంగా అతనికి జగన్మోహన్ రెడ్డి అన్న, రాజశేఖర రెడ్డి గారు అన్న అభిమానం ఉండొచ్చు. ఆ అభిమానంతో వారు సాక్షి టీవీ అనేది వారికి సంబంధించిందే కాబట్టి దానికి అనుకూలంగా వారు మాట్లాడేందుకు ఈ రకమైనటువంటి ప్రయత్నంలో ఒక ఉద్వేగపూరితమైన మాటల్లోనే కొన్ని తప్పులు తప్పులు దొర్లి ఉండవచ్చు. కాబట్టి దీన్ని మనందరం కూడా అర్థం చేసుకొని ఆయన పైన పూర్తిగా వ్యక్తిగతంగా వారిని విభేదించడానికి, అదేవిధంగా వ్యక్తిగతంగా వారిని ఎదుర్కోవడానికి ప్రయత్నించడం అనేది మంచిది కాదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. కాబట్టి మీరు మరొక్క మారు దృష్టిలో పెట్టుకోండి. కొన్ని టీవీ ఛానల్లో చూపించిందే చూపించి ఒక వ్యక్తి గురించి అంతగా చెడు ప్రచారం చేయడం, ఎందుకంటే వారు మాట్లాడే మాటల్లో చాలా వరకు ప్రతి విషయం కూడా కూటమికి వ్యతిరేకంగా ఉంటుందని చెప్పి భావిస్తున్న తరుణంలో వారిని ఎలాగైనా గొంతు నొక్కాలని ప్రయత్నిస్తున్న సందర్భంలో మరి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు కొంతమంది చేస్తుండడం కూడా మనం గుర్తించదగిన విషయం. తప్పు జరిగింది, తప్పు జరిగిన దానికి క్షమాపణ కూడా వారు చెప్పడం జరిగింది. క్షమాపణ చెప్పడంతో పాటు వారిపైన ఏ రకమైన చర్యలు ప్రభుత్వం చేపడితే చేపడుతుంది తప్ప మనకు మనంగా పిచ్చి పిచ్చిగా ఈ యొక్క సోషల్ మీడియాని వినియోగించుకొని మనం ముందుకెళ్తే మాత్రం మంచిది కాదని చెప్పి తెలియజేస్తూ సోషల్ మీడియా స్టేట్ చైర్మన్గా, కూటమి నాయకుడిగా మీ అందరికీ మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అంశాన్ని ఇక్కడితో సరిపెట్టండి. దీన్ని చిలవలు పలవలుగా చేసి ఇదే డిబేట్ కింద మాట్లాడుతూ దీని గురించే ప్రశ్న సంధిస్తూ అనేక టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్నటువంటి ఈ వార్తల్ని తక్షణం ఆపి ఇతర అంశాలపైన దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మీ sun murthy, సామాజిక విశ్లేషకులు. నమస్కారం.